హాయ్ అండి, welcome to Meghana creations. ఈరోజు కూడా ఉదయాన్నే 5 గంటలకే లేచానండి. 3 రోజుల నుంచి అసలు వర్షం ఆగకుండా పడుతూనే ఉంది. ఇంకో 3 రోజులు ఉందంట. ఇది ఎప్పుడు తగ్గుతుందో ఏంటో నాకేం అర్థం కావట్లేదు. ఉదయాన్నే లేవగానే పువ్వులు కోసేసుకున్నాను. అంటే చెట్టుకి పెద్దగా పువ్వులేం పుయ్యట్లేదు. ఈ చలికే పుయ్యట్లేదంటే ఈ వర్షానికి ఉన్న ఒకటో రెండో కూడా రాలిపోతున్నాయి, అవేం ఉండట్లేదు. మ్యాక్సిమం ఏదో నెతికాను, నాకు కనిపించిన 2 పువ్వులు కోసేసుకొని వచ్చి గడప కూడా కడిగేసుకుంటున్నాను ఇక్కడ. ఎందుకు అంటే ఇప్పుడే కడిగేసుకుంటే వాటర్ అనేది అది వాడిపోద్ది కదా, తర్వాత బొట్లు పెట్టుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది అని చెప్పి. వర్షం వస్తుంది అయినా మరి వాకిలి కడగాలి కదా, అందుకే కడిగి ఏదో ఇక్కడ ముగ్గు పెట్టుకుంటున్నాను. గుమ్మాలో కూడా పెట్టాను. అంటే నేను వాకిలి కడిగే టైంకి వర్షం నైట్ అంతా వచ్చింది, ఇప్పుడు ఆగిపోయిందేమో అనుకున్నాను నేను. అప్పుడు వర్షం పడట్లేదు, కానీ కాసేపు తర్వాత మళ్ళీ ఎప్పుడులాగే వర్షం అయితే పడిపోతుంది. అందుకే గుమ్మం కడిగేసి ముగ్గులు పెట్టేసుకున్నాను ముందు ఇటు అటు కూడా. ఈరోజు వర్షం పడుతుంది కదా, అందుకనే మా పెద్ద అమ్మాయి బాక్సింగ్కి వెళ్ళలేదు, పిల్లల్ని లేపలేదు దానికోసమే. వెళ్ళినప్పుడు ఏంటంటే ఎలా లెగుస్తుంది, వెళ్ళదు కదా ఇంకెందుకు అని చెప్పి. వర్షం పెద్దగా ఉంది కదా, ఎవరూ రారు, ఇంకా తిన కూడా వెళ్ళదులే అని చెప్పి నేనే లేపలేదు దాన్ని. ఇక్కడ ముగ్గు పెట్టేసుకుంటున్నాను. బయట కూడా ముగ్గు పెడుతున్నాను. అంటే చెప్పాను కదా వర్షం రావట్లేదు ఆ టైంకి అని చెప్పి, రాదులే అనుకొని పెట్టాను. కానీ నేను ఎలా ముగ్గు పెట్టి లోపలికి వచ్చేసరికి వర్షం వచ్చి మొత్తం ముగ్గు అంతా పోయింది. చీకటిగా ఉంది కదా బయట చాలా. ఇదిగోండి మళ్ళీ నైట్ గిన్నెలు వదిలేసాను నేను. ఉదయం అంతా వెళ్ళిన తర్వాత పని చేసుకొని మిషన్ తీసి బట్టలు అవి కుట్టి పిల్లల దగ్గరికి వెళ్ళి వచ్చి మళ్ళీ వచ్చి ఏమైనా ఉండిపోతే కుడతాను. దాని తర్వాత మళ్ళీ స్వామి వస్తారు కదా, రెండో పూట కూడా స్నానం చేసి దీపం అది పెట్టి టిఫిన్ చేసేసరికి ఇంకా అలసట వచ్చేస్తుంది నాకు. రేపు తోముకుందాంలే అనిపిస్తుంది ఆ టైంకి, కానీ ఉదయం మళ్ళీ ఆ గిన్నెలు ఉండేసరికి పని అంతా లేట్ అయిపోతుంది. ఈ రోజు నుంచి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఏదేమైనా గిన్నెలు నైటే తోమేయాలనుకుంటున్నాను. చూద్దాం రేపటి బ్లాక్లో అసలు ఏమవుతుంది అనేది. ఈ చలికి వర్షంకి చేద్దాం అనుకున్న పని కూడా చేయలేకపోతున్నాం. చాలా ఎక్కువ చలేస్తుంది కదా, వాటర్లో చేయి పెట్టాలన్నా కూడా భయం వేస్తుంది నాకు. ఇదిగోండి గిన్నెలు తోముకుంటూ పైన వేడి నీళ్ళు పెట్టుకున్నాను పొయ్యి మీద, ఎందుకంటే చాలా చలిగా ఉంది. ఈరోజు స్నానం చేసి తలకు స్నానం చేద్దాం అనుకుంటున్నాను కాబట్టి కొంచెం వేడి నీళ్ళు పెట్టుకుంటే బాగుంటుంది అనిపించింది. చన్నీళ్ళు ఒంటికైతే పర్లేదు కానీ తలకి చేస్తే మాత్రం నా జుట్టు అసలు ఆరదు తొందరగానే. సైనస్ ఒకటి ఉంది, ఇంకా ఒంట్లో బాగోదని చెప్పి వేడి నీళ్ళు పెట్టుకున్నాను. ఇదిగోండి గిన్నెలు అయితే తోమేశాను, నీళ్ళు కూడా మరిగిపోయాయి.
ఇప్పుడు వెళ్ళి స్నానం చేసి వచ్చేయడమే. స్నానం చేసి వచ్చేసాను. పొయ్యి మీద అంబలు పెట్టానమాట. చాలా నాళ్ళు అయిపోయింది అసలు అంబలు చేయడమే మానేశాను నేను. ఈ మధ్య మళ్ళీ ఏంటో హెల్త్ కాన్షియస్ వచ్చి కొంచెం ఈ రోజు నుంచే స్టార్ట్ చేశాను అంబలు తాగుదాము అని చెప్పి. ఎందుకంటే పని అంతా అయ్యి తినేసరికి 10 అయిపోతుంది. రోజు ఆ టైంకి తింటే కొంచెం గ్యాస్ ఫామ్ అయిపోద్ది, మళ్ళీ గ్యాస్ట్రిక్ ఎక్కువైపోతుంది అని చెప్పి అంబలైనా చేసుకొని తాగేసి అప్పుడు పని చేసుకుంటే టిఫిన్ చేసే టైం వరకు అది ఆగుతుంది కదా అని. హెల్త్కి కూడా చాలా మంచిదంట రాగిది అంబలు అంటారు కదా అది. అందుకనే అది చేసి పక్కన పెట్టేసి పొయ్యి మీద బియ్యం పెట్టేస్తున్నాను. రోజు వంట క్యారేజీలు లేట్ అయిపోతుంది అన్నాను కదా, అందుకని ఈరోజు వంట చేస్తూ పూజ చేసుకుందాం అనుకుంటున్నాను. ఉప్పు దీపం పెడదాం అనుకుంటున్నాను, శుక్రవారం కదా అమ్మవారికి. అందుకనే ఓ పొయ్యి మీద అన్నం, ఒక పొయ్యి మీద ఏమో చారు పెట్టేసి దేవుడి సామాన్లన్నీ తోమడానికి అక్కడ పెట్టుకున్నాను. నా దగ్గర దేవుడి సామాన్లు వేరువేరుగా ఉన్నాయి, కుందులైతే ఉన్నాయి చాలా. కానీ తోముదామని అనుకునేసరికి సాయంత్రం పూటలు కూడా దీపం పెడతాను కదా, నేను కొంచెం తొందరగానే పడుకుంటాం 9 గంటలకల్లా. ఆ దీపం కొండెక్కట్లేదు, కొండెక్కందే ఏం తీసి తోముతాంలే అనిపిస్తుంది. వేరే సెట్లో పెడదాము అంటే కుందులైతే ఉన్నాయి కానీ హారతి ఇచ్చేది కింద ప్లేట్లు, తర్వాత అగరబత్తులు అవన్నీ ఉంటాయి కదా, అవైనా తోమాలి. దీపం వెలుగుతున్నప్పుడు అవన్నీ తీసి తోమలేకపోతున్నాను నేను. ఈసారి అవి కూడా వేరేవి కొనమనాలి. అవి కొనుక్కుంటే కొంచెం సెట్ అంతా ఉందనుకోండి, ఇది తీసేసి అది పెట్టుకోవడానికి బాగుంటుంది కదా. అందుకని దేవుడి సామాన్లు కడిగేసుకున్నాను, తోమేసుకుంటున్నాను. ఇప్పుడు ఒక పక్క వంట చేస్తూ పూజ చేసేసుకుందామని ఈరోజు ప్లాన్ అనమాట. ఏమవుతుందో చూడాలి. ఈరోజు Meghana వెళ్ళలేదు కదా, మా స్వామి కూడా ఇంకా రాలేదు. దేవుడి సామాన్లు తోమేసుకున్నాను. ఇదిగోండి పూజ గదిలోకి వచ్చాను. ఇక్కడ నిర్మాల్యం అంతా తీసేసుకుంటున్నాను. శివలింగం ఉందని చెప్పాను కదా నా దగ్గర, అందులో వాటర్ మాత్రం నేను రోజు మారుస్తాను. ఆ వాటర్ చెట్లకి పోసేసి మళ్ళీ కొత్త వాటర్ పట్టేసి తీసుకొస్తాను అనమాట. ఈరోజు అమ్మవారికి ఉప్పు దీపం పెడదామని అనుకుంటున్నాను అన్నాను కదా. ఈ స్టూలు మా చిన్న అమ్మాయి కడుపులో ఉన్నప్పుడు మా ఆయనగారు తీసుకొచ్చారు. ఇది దీంతో పాటు ఇంకో 2 కూడా. అవైతే వాడాను కింద కూర్చోలేక, ఇది మాత్రం ఎందుకో వాడలేదు. బాగుంది, కొంచెం పెద్దగా ఉందని చెప్పి దాచానమాట. ఆ తర్వాత కొన్ని రోజులు డెలివరీ అది అయిపోయిన తర్వాత నుంచి ఇది పీఠంలాగే యూజ్ చేస్తున్నాను నేను. కొత్త పీటే కదా వాడొచ్చు అని చెప్పి అప్పటి నుంచి పీఠంకే వాడతాను. దీని మీదే అమ్మవారిని పెట్టుకుందాం అనుకుంటున్నాను ఇప్పుడు. ఉప్పు దీపం పెడితే మంచిది అని చెప్పి ఇది నాకు కూడా ఎవరో చెప్పారు, సరే పెట్టుకుందాం అని చెప్పి పెట్టుకుంటున్నాను. ఇదే ఫస్ట్ వారం నేను చేయడం కూడా. నెగిటివ్ ఎనర్జీ ఏమైనా ఉంటే పోతుందంట ఉప్పు దీపం వల్ల. ఇక్కడ కెమెరామ్యాన్ ఎవరో తెలుసా, మా చిన్న అమ్మాయి. అందుకే కెమెరా అటు ఇటు అలా ఊగిపోతుంది.
ఇదిగోండి పెద్ద ప్రమిద ఒకటి, చిన్నవి రెండు తెచ్చుకున్నాను. ప్రమిదకి మొత్తం పసుపు రాసుకోవాలన్నమాట. ప్రమిద తడిపేసి నీట్గా కడుక్కొని ఆ ప్రమిదకి ఇంకో ప్రమిదకి కూడా మొత్తం, చిన్న ప్రమిద ఒకదానికి కూడా మొత్తం అంతా పసుపు రాయాలి. పైన దీపం పెడతాం కదా, దానికి మాత్రం లోపల పసుపు రాయట్లేదు, కింద ఇంకా అంచుల వైపున మాత్రమే రాశాను. రాసి ఇందులో కల్లుప్పు వేసుకోవాలండి. ఇది ఇంట్లో వాడతాం కదా, అది కాదు, అంటే వంటగదిలో పెట్టేసింది కాదు, వాడిన ఉప్పు కాకుండా కొత్తదైతే మంచిది. నేను నిన్న వస్తే తీసుకొని దేవుడి మూల పెట్టుకున్నాను అనమాట. దానికి చుట్టూ కుంకుమ బొట్లు కూడా పెట్టుకోవాలి. పెట్టేసుకొని ఆ ఉప్పు దీపంలో ఇంకో ప్రమిద పెట్టుకోవాలి. దాని మీద ఇంకో ప్రమిద పెట్టుకొని అందులో దీపం వెలిగించుకోవాలన్నమాట. ఇక్కడ కెమెరా తను పట్టుకుంది అనుకున్నాను, సరిగ్గా పడలేదన్నమాట, ఊగిపోతుంది, తొణికిపోతుంది చాలా. ఎందుకంటే పువ్వులతో అలంకరించేసుకుంటున్నాను. ఈ దీపం గురించి నాకేం పెద్దగా తెలీదు, నాకు కూడా తెలీదు, ఎవరో చెప్పారు, మంచిదన్నారు కదా అని చెప్పి పెడుతున్నాను అంతే. నేనేమైనా ఇందులో తప్పులు చేస్తే ఈ వీడియో చూసే వాళ్ళకి ఎవరికైనా తెలిస్తే నాకు కామెంట్ చేయండి. ఖచ్చితంగా నెక్స్ట్ టైం అవి రిపీట్ చేయకుండా చేసుకుంటాను. ఇదిగోండి పైన పూజకు కూడా అన్నీ అమర్చేసుకుంటున్నాను అనమాట. పువ్వులు అవన్నీ పెట్టేసుకుంటున్నాను. చెప్పాను కదా పువ్వులు పెద్దగా పూయట్లేదని, అందుకే బయట నుంచే కొని తెచ్చేసుకున్నాను. అగరబత్తులతో దీపాలు వెలిగించేదాన్ని, అలా వెలిగించకూడదని నేను విన్నాను, అందుకని ఏకహారతితోనే వెలిగించుకుంటున్నాను అనమాట. పైన కింద కూడా. ఇదిగోండి అమ్మవారికి ఉప్పు దీపం పెట్టి అటు ఇటు ప్రమిదలు పెట్టుకున్నాను రెండు. ప్రసాదం కూడా ఏం చేయలేదు, ద్రాక్ష పళ్ళు వస్తే అవే నివేదించేస్తున్నాను అమ్మవారికి కూడా. ఈలోపు మా స్వామి వచ్చేసారు అక్కడి నుంచి. పొయ్యి మీద అన్నం చారు పెట్టాను కదా, అవి అయిపోయాయి. కూర పొయ్యి మీద వేసి వచ్చానమాట. మా స్వామి చూస్తానన్నారు. ఇదిగోండి ధూపం వేసేస్తున్నాను. పిల్లలు లక్ష్మీదేవి అష్టోత్తరం చదువుతున్నారు. ముగ్గురం కలిపి కాసేపు అలా పూజ గదిలో కూర్చొని మా పిల్లలు నేను లక్ష్మీదేవి అష్టోత్తరం చదువుకొని పూజ చేసేసుకున్నాం. ఇదిగోండి పూజ అయిపోయింది. పూజ అంతా ప్రశాంతంగా అయిపోయింది. కొంచెం లేట్ అయినా కానీ బాగానే అయ్యింది అనిపించింది నాకు. అదిగోండి ధూపం కూడా ఇచ్చేసాను, అయిపోయింది. మా ఆయన గారు చెప్పాను కదా మా స్వామి కూర చూస్తానన్నారని, కూర అయిపోయింది. ఇంకా క్యారేజీలు కట్టేస్తున్నాను అనమాట వీళ్ళందరికీ పూజ అవ్వగానే. ఈరోజు టిఫిన్ ఏం చేయలేదు నేను, పిల్లలకు కూడా అన్నమే తినిపించేశాను. పప్పు అది ఏం నానబెట్టలేదు, ఈరోజు నానబెట్టాలి. నానబెట్టి ఇడ్లీకి దేనికైనా సాయంత్రం చెయ్యాలన్నమాట. నైట్కి అయితే వేరేది ఏదైనా.
అంతేనండి. అదిగో నా పని అయిపోయింది. పిల్లలు స్కూల్కి వెళ్ళిపోతున్నారు. వీళ్ళని దింపేసి వచ్చి మా స్వామి కూడా పనికి వెళ్ళిపోతారు. అంతేనండి. ఇంక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఉంటాను, బాయ్.